ఎందుకని? దేవుని చిత్తాన్ని మీరు అడగటంలా, దేవుని చిత్తాన్ని మీరు తెలుసుకోవటంలా. దేవుని చిత్తం ముఖ్యమండి. ఈ లోక ఆచారాలు ముఖ్యం కాదు, లోక పద్ధతులు ముఖ్యం కాదు, మనుషులు పెట్టిన పద్ధతులు ముఖ్యం కాదు. దేవుని చిత్తం ముఖ్యం. ప్రియులారా, దేవుని చిత్తం ప్రకారం జీవించండి, అప్పుడు మీకు శ్రేష్టంగా ఉంటుంది మీ జీవితము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, Praise the Lord, praise the Lord. అందుకేం చేయాలి? దేవుని చిత్తం ఏదో తెలుసుకున్నట్లు. దేవుని చిత్తం తెలుసుకోవాలంటే అక్కడ ఏం జరిగింది? ఇక్కడ పాయింట్ రాశారు. ఇక్కడ పాయింట్లు గమనించాలి. మీ మనసు మారి నూతన మగుట వలన, మీ మనసు మారి నూతన పరచబడాలి. అంతకుముందు అంత చెత్త మనసు అనుకోండి కాసేపు, మీ అందరి మంచి మనసులేలే, మీ అందరి మంచి మనసులేనా? అంతకుముందు చెత్త మనసు అనుకుందాం. లోకంలో చెత్త మనసల్లా దేవుని చిత్తం కనుక్కోటానికి మరి నూతనమైన మనసు మనకు రావాలి. నూతనమంటే ఎట్లాగా? ఉదాహరణ మనం లోక ఉదాహరణ కొన్ని తీసుకోవచ్చు. గొంగళి పురుగులు ఎప్పుడైనా చూసారా? ఇదివరకు చెప్పుకున్నాం. గొంగళి పురుగులు ఎక్కడ ఉంటాయి? మొలక చెట్ల మీద అసలు విస్తారంగా దాని మీద గూడు కట్టుకుంటే ఉంటాయి. గొంగళి పురుగు చూసినప్పుడు మనకు అసహ్యం వేస్తుంది, అవునా లేదండి? అవునా? మరి గొంగళి పురుగు అంటుకోవడానికి అసలు దగ్గరికి వెళ్ళాం, ఏ కర్రలతో కొడతాము, ఏదో చేస్తూ ఉంటాం, అవునా కదా? అవునా కదండి? మరి ఆ గొంగళి పురుగు వాటి దశలు మార్చుకొని చివరకు సీతాకోక చిలుక తయారవుద్ది. హల్లెలూయా, ప్రైజ్ the lord. మరి సీతాకోక చిలుక తయారైనప్పుడు మనమే వెళ్ళి పరిగెత్తుకుంటాం చిన్నప్పుడు. ఎంత అందంగా ఉంటుంది సీతాకోక చిలుక అండి, ఎంత రంగురంగులతో దాని దశలు మార్చుకుని మరి ఎంతో అందంగా కనపడుద్ది. ఎంతో అసహ్యంగా ఉన్న గొంగడి పురుగు చివరకు దశలు మార్చుకొని సీతాకోక చిలుకగా మార్చబడినప్పుడు అది ఎంతో ఇష్టపడతాం మనం. అట్లాగే పిల్లరా, మారు మనసు పొందని వాళ్ళు ప్రతి ఒక్కడు కూడా గొంగడి పురుగు లాంటి వాళ్ళే. వాళ్ళని చూసి అసహ్యం వేస్తుంది మనకి, మన చండాలం వేస్తుంది. నీవు కూడా దశలు మార్చుకొని, నీ మనసు మార్చుకొని, నీ ఆలోచన మార్చుకొని, నీ ప్రవర్తన మార్చుకొని, నీ ఆలోచన విధానం మార్చుకొని నీవు నూతన పరచబడితే, రూపాంతరం చెందితే, రూపాంతరం ఉన్నదే, రూపాంతరం చెందితే అప్పుడు జనాలందరికీ నువ్వు ఇష్టంగా ఉంటావు. ఆహా, ఎంత అమ్మాయి ఎంత చక్కగా మారిపోయింది, ఎంత బాగుంది, ఎంత ఇదిగా చక్కగా నీ దేవునికి ఇష్టంగా బతుకుతుంది అనుకుంటాం.